హాయ్ అండి అందరికీ. మేమైతే కేరళ నుంచి వచ్చాక మస్తు ఎంజాయ్ చేద్దాం అయితే అనుకున్నాము. కానీ ఫిఫ్టీన్ డేస్ అయితే పాపకి హెల్త్ బాగోక, మా ఇద్దరికి హెల్త్ బాగోక ఫిఫ్టీన్ డేస్ అయితే వేస్ట్ చేసేసాం. అండ్ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ అయితే చాలా నచ్చింది. అందులో మెయిన్ వచ్చేసి ఈ వీడియోనే. సో ఇక్కడైతే ఏకాదశి రోజు మా అమ్మ అయితే మా హస్బెండ్తోని నాతోని ఒక సత్యనారాయణ వ్రతం అయితే చేపించింది. సో వ్రతం అయిపోయాక నెక్స్ట్ డే మా ఇంట్లో వరలక్ష్మి పూజ.
సాధ్యం ద్రుపదే యోజితం ప్రియం సౌక్షంచ దేహి మే గణనాయక పుత్రాన్ పౌత్రాన్ పుత్ర పౌత్రాంస్య దేహి మే గణనాయక.
సో స్కిప్ చేయకుండా ఈ వీడియో అంతా చూడండి. సో సత్యనారాయణ
అలా వేసేయండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక సుప్రీతమయజంత దేవా స్థాన.
ఈ వీడియోనైతే మా పంతులు గారే తీశారు సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు. సో the next day ఏంటంటే నేను వరలక్ష్మి వ్రతానికి స్నానం చేసుకొని ఇలా చిన్నగా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ప్లానింగ్ వేరే ఉంటుండే. సో కొన్ని దొరకకపోవడం వల్ల ఏం దొరికితే దాంతోనే డెకరేషన్ అండ్ ఇదైతే చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం కేరళలో ఉండేటప్పుడు ఏమైతే అక్కడ అవైలబుల్గా ఉంటాయో, ఎంతలో చేయగలుగుతానో అంతలోనే చేసుకునేదాన్ని త్రీ ఇయర్స్. సో తర్వాత ఇక్కడికి వచ్చాక ప్రతిదీ మనకి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి టౌన్లోకి పాపను తీసుకుని వెళ్ళి మరీ ఇంకా అసలు టౌన్లోకి వెళ్తే కాలు తీసి కాలు వేయలేనంత రష్గా ఉందన్నమాట ప్రతిదీ. సో అయినా సరే మా వారు నేను కష్టపడి వెళ్ళైతే తెచ్చాము. సో ఇంకా మా పాప అయితే మా పాపని ఆపి ఇంకా ఇది చేయడానికైతే చాలా కష్టపడ్డాం. ఇక్కడైతే నేను మాటల్లో పడి చిన్న తప్పు చేశాను, రాంగ్గా పెట్టేశాను అనమాట. సో తర్వాత కరెక్ట్గా పెడుతున్నాను అనమాట. ఇప్పుడు యాక్చువల్గా బొట్టు అనేది చూసారు కదా, అలా పెట్టేశాను మాట్లాడుకొని. సో మళ్ళీ నేను దాన్ని కరెక్ట్ చేసేసాను. సో మిస్టేక్స్ అనేవి మనం కావాలనే చెయ్యము, సో అలా జరిగిపోతూ ఉంటాయి, దాన్ని మనం కరెక్ట్ చేసుకోవడమే. సో వరలక్ష్మి వ్రతం అయితే నేనేంటి నమ్ముతానంటే పసుపు కుంకాలు మంచిగా ఉండాలి అనే దానికే నేను నమ్ముతుంటాను. సో వరలక్ష్మి వ్రతం అంటే నాకు ఫస్ట్ నుంచి, నాకు మ్యారేజ్ అవ్వకముందు నుంచి ఎందుకో తెలియని ఒక ఇష్టం అనమాట. సో నేను ఈ పూజ చేసుకోవాలి అని బలంగా అనుకునేదాన్ని. సో మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడు ఈ వ్రతాన్ని మానేయలేదు. సో చూసారు కదా, కరెక్ట్ చేసేసాను మళ్ళీ.
ఇంకా మొత్తానికైతే మా అత్తయ్య, ఇంకా తమ్ముడు, చెల్లెళ్ళు, ఇంకా మా హస్బెండ్ సహాయంతో నేను ఈ పూజను అయితే చేస్తున్నాను. యాక్చువల్గా వెనకాల సౌండ్స్ వస్తున్నాయి కదా, ఆ సౌండ్స్ వచ్చేసి నేను ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు ట్రైన్లో ఉన్నానన్నమాట. అదే ట్రైన్ సౌండ్ వచ్చిద్ది. ఇంకా ఈ తోరణం చూసారా, నా ఐడియానే. లాస్ట్ టైము కేరళలో పూజ చేసుకున్నప్పుడు కట్టుకోవాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. సో ఈ ఇయర్ అయితే నాకు నచ్చిన విధంగా నేనే తోరణాన్ని డిజైన్ చేపిస్తున్నాను అనమాట. చెల్లితో కట్టిపిస్తున్నాను, అలా చెప్పాను అనమాట. సో మా వారైతే కలువ పూలు కూడా తీసుకొస్తాను వెళ్తాను అయితే చెప్పారు. సో అప్పటికే మా ఊర్లో కొంచెం చినుకులు పడుతున్నాయి, అందుకు కొంచెం దూరం వెళ్ళాలి అని చెప్పేసి అయితే ఆగిపోయారు. సో ఏం కలిగితే దాంతో అని చెప్పేసి అయితే నేను చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే అయితే మా వారు వెళ్ళి అరిటాకులు తీసుకొచ్చేసారు. ఇంకా తోరణం కూడా మా వారే కట్టేశారనమాట. గుమ్మాలకి పసుపులు రాసి బొట్టులు పెట్టేసుకొని ఇంకా ఇంట్లో ఉదయం లెగ్గానే దేవుడి పాటలు వేస్తే అవి ఆగిపోయి ఇంకా సినిమా పాటలు అయితే వస్తున్నాయి. సో మొత్తానికైతే ఇక్కడ మా అత్తయ్య చెల్లెళ్ళు అయితే ప్రసాదాలు వండుతున్నారు. ఇంకా ప్రసాదాలు మొత్తం మా అత్తయ్యకే క్రెడిట్ అనమాట. సో తను ఉండబట్టే నేను ఇంత బాగా చేసుకోగలిగాను. సో ప్రసాదాలన్నీ మా అత్తయ్య వండేశారు, పూజ అంతా నేనే చేసుకున్నా. యాక్చువల్గా ఏ ఇయరు నేను తాంబూలం అనేది ఫైవ్ మెంబర్స్కి ఇవ్వలేదన్నమాట. సో ఈ ఇయర్ మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. మా అత్తయ్య అయితే పులిహోర చేశారు అండ్ పప్పు బూరెలు అండ్ పాయసం చేశారనమాట.
లేవు, దానికి కూడా వెయిటింగ్ లిస్ట్ ఉంది.
ఇంకా కొమ్ము శనగలు, వడపప్పు ప్రసాదంగా పెట్టారు. అండ్ నేనైతే మరి అవన్నీ చేసినా కూడా మార్నింగ్ చట్నీ అండ్ ఇడ్లీ అయితే వండాలి కదా ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట.
సరే.
మా వారు కొన్ని మామిడాకులు తెమ్మంటే పది ఇల్లులు సరిపోయే మామిడాకులు తెచ్చారు. ఇంకా మా అత్తయ్య అంతే, కొన్ని అరటిపళ్ళు తెమ్మంటే చాలా అరటిపళ్ళు పడలే తీసుకొచ్చేసారనమాట. శారీ విషయంకి వస్తే శారీ తీసుకున్నాం వరలక్ష్మి వ్రతానికి. కానీ ఏకాదశి రోజు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు మర్చిపోయాను, మర్చిపోయి వచ్చేసాను. అప్పటికే అనుకున్నాను ఇంకా అమ్మవారిని రెడీ చేయలేనేమో అని.
హలో, చెప్పరా.
కానీ తమ్ముడు నైట్ లెవెన్ ఓ క్లాక్కి శారీ అయితే తీసుకొని వచ్చాడు.
చేశారా?
మార్నింగ్ లేచేసరికి నాకు శారీ ఉంది. సో హ్యాపీగా నేను ఆ శారీని కట్టేసి ఇలా స్వీట్లు అండ్ పులిహోరలు, ప్రసాదాలు అండ్ పువ్వులతో అమ్మవారిని అయితే ప్రతిష్ఠించుకున్నాను.
ఏ చాయ్ పంచాయతీ ఏం చేసి ఇమీడియట్గా నా డబ్బులు కావాలన్నా. దేనికానా దేనికని అడిగితే అర్జెంట్ కావాలి, అది దేనికి ఇట్లాగా నాకు ఫోన్ చేస్తున్నాడు అది ఇది ఆల్రెడీ ఏముంది
అండ్ నాకు తెలిసిన విధంగా మిస్టేక్స్ అయితే ఉండవు అని చెప్పను, ఉన్నా కూడా నాకు ఎలా తెలుసో అలానే చేస్తాను. అండ్ నెక్స్ట్ టైంకి ఇంకా ప్రాపర్గా ఇంకా అన్నీ తెలుసుకొని అయితే చెయ్యాలి అనుకున్నాను.
పదివేలు అయితే సరిపోద్ది. ఇది ఇంకా నేను ఆడికి పంపించిన తర్వాత ఇప్పుడు చెప్తే నీకు ఆడు ఆపమన్నావా?
సో మొత్తానికైతే నా వరలక్ష్మి వ్రతాన్ని బాగా చేసుకున్నానని నేను చెప్తున్నాను. ఇంకా మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.
పంపించాను రా,
ఫైనల్గా అయితే
నీకు చెప్పాడు పంపించాను నేను.
నా దగ్గర
నేను ఐదుగురు ముత్తైదులను పిలిచి తాంబూలం ఇచ్చి ప్రసాదం అయితే పెట్టాను.
ఏ ఫోన్ చేయడు, ఫోన్ చేశాడు అప్పుడు నేను రెండు సార్లు ఎత్తలా.
ఇంకా కొంతమందిని పిలిచి ప్రసాదం పెట్టుకున్నాము.
సరే కంగారు పడుతున్నానని నేను రావట్లేదను, మళ్ళీ ఎత్తా.
ఇలా సత్యనారాయణ వ్రతం చేయాలని నాకైతే
ఎత్తితేనేమో ఇట్టా జరిగింది అన్నాడు.
వరలక్ష్మి వ్రతం అనే థాట్ లేదు.
నీ అమ్మ నిజమేగా ఇట్టా ఇంకో టార్చర్ ఫోన్లు తీసిన వాట్సాప్ లిస్టులు పెట్టాను.
సత్యనారాయణ వ్రతం మా అమ్మ సడన్గా చెప్పింది. సో వరలక్ష్మి వ్రతం మాత్రం ఫస్ట్ నుంచి చేయాలనుకున్నాను. అండ్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను వరలక్ష్మి వ్రతం టైంలోని కేరళ నుంచి ఆంధ్ర రావడం.
సర్లే అయితే వాడు ఆయన పంపించాడు. ఏం పంపిస్తేనేమో ఇక నేను సరే టెన్షన్ పడుతున్నాడేమో అని చెప్పి
దీపం కుందులకి మా పంతులు గారు చెప్పారు ఏంటంటే, ఒత్తులకి కర్పూరం కానీ మనం తగిలించామంటే వే మనం వెలిగించగానే అవి వెలిగిపోతాయి, లేదంటే చాలాసేపు పట్టుకోవాలి అని.
నా దగ్గర ఐదు వందలు నీ దగ్గర ఒక ఐదు తీసుకో. ఒరే లైట్గా
దేవుడికి పెట్టినప్పుడు ప్రసాదాలు టేస్ట్ చేయము, కానీ ఉప్పు అన్నీ ఎలా సరిపోయాయి అంటే పర్ఫెక్ట్గా వచ్చినాయి. సో మొత్తానికైతే జరుపుకున్నాము ఇలా. మీకు ఎంతమందికి అయితే ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మా చెల్లి అయితే వరలక్ష్మి వ్రతం కథ అయితే చదివింది.
నాకు తెలిసి సౌజన్యది అమౌంట్ ఏదో పంపించడానికి ఇష్యూ అయినట్టుంది.
ఇంకా ఫస్ట్ అయితే వినాయకుడిని పూజించుకున్నాము, తర్వాత పూజ అయితే చేసుకున్నాము.
నా అమౌంట్ మన
మా హస్బెండ్ ఇంకా పాప కూడా వచ్చారు. అంత పూజ అయిపోయాక ఫొటోస్ కోసం అనమాట అది. సో వీళ్ళ ఐదుగురిని అయితే పిలిచాము. అండ్ షార్ట్ వీడియోలో అయితే చూడండి. ఇంకొక ఆమె అయితే రాలేదు, వస్తారనమాట వెనకాలనే.
మరి నాకు చెప్పాల్సింది.
వరలక్ష్మి వ్రతం నేను ఎప్పుడూ రెండవ వారమే చేస్తాను శ్రావణ మాసంలో.
ఏం అడుగుతాడండి, ఫోన్ చేసి రెండు సార్లు ఎత్తకపోతే.
ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.